మాజీ ఎమ్మెల్యే మా సోదరులు మీనాక్షాయిడ్ అన్న గారికి ఆదోని జిల్లా కావాలని చెప్పి పదకొండు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఆదోని డివిజన్ పత్తికొండ ఆలూరు మంత్రాలయం ఎమ్మెగనూరు ఐదు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంఘీభావంతో ఇక్కడ ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఉదయపూర్క ధన్యవాదాలు సోదర్లారా కర్నూలు జిల్లా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటు అనేది జరిగింది అప్పుడే అంటే దాని పీడ వేయది అప్పుడు జిల్లాల విభజన జరిగినప్పుడు ఒక పార్లమెంట్ ఒక జిల్లాగా వాళ్ళు తీసుకున్నారు చేసినారు అయిపోయింది మళ్ళీ కొత్త జిల్లాలు వస్తే అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల ఏర్పాటు ఏమైనా జరుగుతాదేమని ఒక ఆశతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు ప్రజలందరూ కూడా అడగడం జరిగింది నేను కానీ మీనాక్షి నారాయణ గారే కానీ లేక ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ లేక వివిధ అందరూ కూడా ఆధోని జిల్లా అయ్యేదానికి మా వంతు కృషిగా ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది ఇది తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నా కానీ నా సొంతంగా అయితే ఒకటి చెప్పాలనుకున్నా ఆదోని జిల్లా కావాలని చెప్పి మా సోదరుడు మనం ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి చేసిన మన ఎవరు ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథ్ గారు నా మాదిరి మైక్ తీసుకొని అడిగా హైదరాబాద్ బాయా జిల్లా ఎట్లొస్తుంది మీనాక్షి నాయుడు అన్న వస్తాడు రోజు అందరూ మీకు దండలేస్తాడు ఆయన వెళ్ళిపోతాడు అతను మామ సాయి ప్రసాద్ రెడ్డి గారు జిల్లాలు అయితే పండుకోని లేచి మీసాలు తిప్పే ఇప్పుడు జిల్లా కావాలంటాడు నన్ను వెలిసి నాన్న వస్తే నాలుగు దండలేసి జిల్లా కావాలంటే నాకు మైక్ తీసుకొని పెళ్ళికి పోతాం ఎట్లా ఎట్లొస్తారు జిల్లా ఎవరన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలిసినామా లేక జగన్మోహన్ రెడ్డిని కలిసినామా ఇ భీమాసు ముందు గడి బొమ్మ ముందు కూర్చుంటే మీరు నాలుగు దండలు వేసుకుంటుంది అంటే ఎన్ని దినాలు వేసుకుంటారు దండలు ఎట్లా ఇస్తారు చెప్పండి అప్ప అమ్మాయి కూడా అడగందుకు గోవ పెడతది ఆ తమ్ముళ్ళు చంద్రబాబు దగ్గర రండి మీనాక్షి నాయుడు తీసుకొని రండి మేము తీసుకుపోతాం అందరూ సంఘాలలో అందరూ కలిపి అది ఏదన్నా అయితే అది మీ బాలాజీలక పెద్ద తుమ్మల ఈ రెండు ఆధునిక మండలాల్లో ఇంకొక మండలాన్ని చేసినాం మీరు అడిగినా అడగకపోయినా మా దృష్టికి వచ్చినా రాకపోయినా అది ఆదివానం చేసినాం అది మీనాక్షి నాయుడు అండి లేదా రెండు కావాలి ఇంకా అని చెప్పినాడు ఈ నేను ఏం చెప్తున్నానంటే ఏదైనా ఒక సమస్య కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే దాన్ని లీడ్ తీసుకొని వస్తే నేను చంద్రబాబు టైం ఇప్పిస్తా అన్ని పార్టీల కమ్యూనిస్ట్ వాళ్ళు రాండి కాంగ్రెస్ వాళ్ళు రాండి వైసీపీ వాళ్ళు రాండి పార్టీలు అన్ని గడ్డ నేను ఆదోని జిల్లా కావాలని చెప్తున్నా తెలుగుదేశం అధ్యక్షుడిగా కాదు తెలుగుదేశం అధ్యక్షుడిగా చంద్రబాబు ఏం చెప్తే అదే నా జై అదే నా పాట అదే నా పద్యం కానీ ఒక ఆదోని జిల్లా కావాలా వెనకబడినాం బాగుపడాలని చెప్పి ఒక ఉద్దేశం ఏదైతే ఉన్నదో ఇక్కడ ఏ ప్రాంతం అయితే మనకు ఉన్నదో ఇప్పటి నుంచి కాదు ఇది మనం బళ్ళారి జిల్లా వాసులుగా ఉన్నప్పుడే మనం కర్నూలు కలుపుతున్నప్పుడే మన పెద్దలు అప్పుడు రంగన్న గౌడ్ అని చెప్పి బదినాల ఆయన కానీ లేకుంటే ఆదోడ్ ఎమ్మెగినూరులో అప్పుడు మాజీ ఎంపీ ఉండే ఆయన ఎవరు గాజ్లింగన్న గౌడు ఆయన కానీ అందరూ అడిగినారు మనం ఈ కర్నూలు రాయలసీమ గుద్రా నాయన మనం బల్లారు జిల్లాలో ఉందామని చెప్పినారు మనకు అప్పుడు కర్నూలు రాజధాని అంటే మనం అంటే రాజధాని కర్నూలు కాబట్టి తొందరగా మోసపోయి ఆటికి పోయినాం కర్నూలు రాజధాని అయిపోయా హైదరాబాద్ అయిపోయా మెడ్రాస్ అయిపోయా ఇప్పుడు విజయవాడకి వచ్చినాం నాలుగు రాజధానులు చూసినటువంటి ఏకైక పౌరులు మన ఆదు వాళ్ళం కాబట్టి మేము ఎన్నోసార్లు చెప్పినాం అమ్మాయిని అడగంది గు పెట్టదు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేక కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ లేకుంటే మన జనసేన పవన్ కళ్యాణ్ గారి గారు అందరు ఉన్నాం మీరు కమిటీ అయ్యి ఎప్పుడోసారి చెప్పండి నేను చంద్రబాబు గారితో మీనాక్షి నాడు అడిగి నేను మీ అపాయింట్మెంట్ ఇప్పిస్తా మీరు రండి ఎందుకు జిల్లా కావాలా మనకి ఎందుకు వెనకబడి ఉన్నామా అనేది అడగండి కమిటీ వేసింది నిన్న మూడు జిల్లాలు చేసినారు చంద్రబాబు నాయుడు ఒక్కడే మీ క్యాబినెట్ లో పాస్ చేయనికే నెగిటివ్ చేయడానికి లేదు దానికి ఒక కమిటీ చేసినారు ఆ కమిటీ చేస్తే ఆధునిక జిల్లా అవసరం లేదని చెప్పి రాసి ఇచ్చినారు వాళ్ళు ఏం చేయాలో చెప్పండి ఆ కమిటీ వచ్చినా మరి అందరు యాటిపోతే మనం ఆ కమిటీ వాళ్ళు మనల్ని అడిగినారా మనల్ని అడిగినారా ఇవన్నీ ఏం లేదు కాబట్టి ఈ రిపోర్ట్ అనేది తప్పు మంత్రుల కమిటీ ఆదోనికి రాలేదు ఇక్కడ ఏ తాలూకా తిరగలేదు మా యొక్క మనోభావాలు కూడా తెలుసుకోలేరు ఈరోజు ఈ మండలం ఏర్పాటు చేసినారు మేము నవ్వాల్లో ఏ రాష్ట్రాల్లో తెలుదు ఇప్పుడు ఆ రేఖ ఆదోనికి వచ్చి ఆదో నుంచి పెద్దవానివ్వాలి ఇప్పుడు మనకి అంటే సిరిగుంపు పోయేది మేము ఎట్లా అంటే కొన్ని ప్రభుత్వ అధికారులు ఇచ్చే రిపోర్ట్లు చాలా తప్పుకున్నాయి మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను మీనాక్షి నాయుడు గారు లేక మా ఎమ్మెల్యే పార్థసార్ గారి గారు కంకణం కట్టుకొని వస్తాం లీడర్లు ఐదు తాలూకా లీడర్లు అపోజిషన్ వాళ్ళు కావచ్చు పొజిషన్ వాళ్ళు కావచ్చు లేక కమ్యూనిస్టు కావచ్చు అంత ఒక కమిటీ ఏర్పాటు చేస్తే పని అవుతుంది లేదనుకుంటే ఇంకా ఇరవై ఐదు నాలుగు ఇక్కడే కూర్చుంటే ఎవరు అడిగే వాళ్ళు ఆటోలు పోతుండే బస్సులు పోతుంటాయి మనం కూర్చుంటాం ఐదు గంటలు నువ్వు ఇంటికి నా ఇంటి పోతుంది ఇదే జరిగేది మరి ఇంకో రకం కనుకోవద్దు నేను ఏమన్నా కూడా తిక్కారడుకోవాలి లెక్క ఉంటుంది కరెక్ట్ మాట్లాడతాను తమ్ముడైనా ఏదైనా కానీ ఇప్పుడు ఎందుకంటే మీరు ఎంతో జిల్లా అధ్యక్షుడు వచ్చినప్పటి నన్ను సాయంకాలం ఆఫీస్ కోసం రిపోర్ట్ పెడతాను ఇట్లా మీనాక్షి నాయుడు గారు తెలిసిన జిల్లా కావాలని అడిగినారు వాడు పోయి దండలేసినాను వాళ్ళు అడిగినటువంటి కోరిక న్యాయమైంది నేను ధ్యానం రాసి పెట్టి పంపిస్తాను నా జిల్లా అధ్యక్షులు ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది ఈ రోజు పంపిస్తానే ఉంటారు చంద్రబాబు ఆయన ఓపుకుండా సాగుతున్నప్పుడు తెలుస్తుంది అట్లా కాకుండా మనం పోయి పడాలా ఎంత పడితే అయినా పని అవుతుంది నువ్వు ఈడే కూర్చుంటే అశోకానంద రెడ్డి వచ్చి నాడు తిండి వేసిపోయా మా ఈయన ఇతను వచ్చి బసాపురం అతను మీషాలు పెట్టుకుంది ఏదైతుంది ఏదేదవుతుంది ఇంకా అదే మనం భారత సారథికి మైకి దొరికినప్పుడు జిల్లా కావాలంటే ఆటిపోతాడు అతను మా మామ సాయి ప్రసాద్ రెడ్డి జిల్లా కావాలంటే ఆటిపోతాడు మీ నాయుడు ఆడి మీషాలు దూవచ్చ ఇప్పుడు తాలూకా కావాలా జిల్లా కావాలని చెప్పి ఆయన ఏది ఇది అయ్యేది ఒకసారి మీరు మేము కూడా నాయకులు యాక్టి వస్తాం మీ దగ్గర ఉంటే మీ దగ్గర ఇది ఉంటే మేము ముందుకు వస్తాం ఇప్పుడు మీనాక్స్ నాయుడికి ఓట్లు కావాలి కదా నెక్స్ట్ ఎమ్మెల్యే కావాలంటే అది ఓట్లు కావాలంటే మీరు గట్టి ఉంటే వస్తాడు మీరు ఎవరు ప్రజల్లోన మనకు ఐక్యమత్యము చైతన్యం అనేది వస్తే తప్ప ఇది రాదు ఐక్యమత్యం చైతన్యం అనేది రావాలా అప్పుడు వస్తుంది ఊరికే అమ్మ కూడా అడగంది పోడియా కూర్చుంటానంటే అది చంద్రబాబు తెలిసిందే మీరు కూర్చున్నట్టు కూడా తెలియదు ఏదో పేపర్ను ఉండి జాండ రాస్తే చదువుతాడు జుట్టు రాసి ఎవడు చదవడు కాబట్టి సోదరులారా నేను మిమ్మల్ని వ్యంగ్యంగా మాట్లాడినా నేను కూడా ఆదోని జిల్లా కావాలని నా మనసులో అయితే ఉంది ఖచ్చితంగా ఉంది వెనకబడిందాం లేవు బతుకు బదులు లేవు జిల్లా అయితే కనీసం కలెక్టర్ ఎస్పీ కొన్ని ఫండ్స్ ఇవన్నీ వస్తాయి తాగడానికి నీళ్ళు లేవు వ్యవసాయానికి నీళ్ళు లేవు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా తీరుతాయి కానీ ఇవి లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు చాలా విషయాలు అయితే చేస్తున్నాడు చాలా విషయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఈరోజు డెవలప్మెంట్ విషయంలో ఉమ్మడి కర్నూలు జిల్లాకు భారీ పరిశ్రమలు తీసుకొని వస్తున్నాడు అవి కొన్ని అడుక్కొచ్చుకుందాం ఇటువైపు ఇట్లా రాయట పైకి అని చెప్తాం తప్ప మీ వాటి ఉదయం తెలిసేది వచ్చినవన్నీ ఆయన బా వచ్చినవన్నీ ఓర బా మనం కొన్ని కావాలంటే కొంచెం గట్టి వస్తే పైకి వస్తాయి కొన్ని కొన్ని ఆదోనికి ఎమ్మెంగనూరుకి వస్తాయి ఒకప్పుడు మనం అంతా ఉన్నటువంటి జిన్నింగ్ స్పిన్నింగ్ మిల్లులు ఎక్కడ లేకుండే ఈరోజు లేవు మన వాళ్ళే లేబర్గా పోయి కోయంబత్తూలు వస్తున్నాం మళ్ళీ ఒక గవర్నమెంట్ స్పిన్నింగ్ మిల్లులు కూడా పెట్టచ్చు గవర్నమెంట్ అనుకుంటే ఎంతసేపు ఈరోజు పత్తి మంది నుంచి గిట్టుబాటు రేట్లేదు కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి సోదరులలో మీరు జాయింట్ యాక్షన్ ఒక నలుగురితో ఐదు మందితో కాదు ఇది ప్రజల ఆకాంక్ష తెలంగాణ ఎట్లా వచ్చింది ఇంట్లో కూర్చుంటే వచ్చిందే విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి అడిగి గుంజుకొని ఢిల్లీ పోయి గుంజుకొని తీసుకొచ్చుకుంటూ వచ్చింది ఏదన్నా కావాలంటే ఒక పోరాట పటిమ లేకుంటే సబ్జెక్ట్ ఉండాలా ఇవన్నీ ఉండాలా కాబట్టి నేను చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుపోయే పని మాత్రం నేను చేస్తాను అది కూడా పెద్దలు మీనాక్షి నాయుడు అన్నగారు ఉన్నారు పార్థసార్థి గారు ఉన్నారు ఆయన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు లేక ఐదు తాలూకా సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యే అందరూ కలిసి ఎప్పుడో సార్ చెప్పండి మీరు డేట్ చేయండి తీసుకోవాలి బాధ్యత నాది తీసుకుపోతాం మీరు అందరు రండి ఒకటి అయితే అవుతుంది లేకుంటే మనం చూసుకుంటాం మార్గమేమో ఆలోచన చేద్దాం డెవలప్మెంట్ అని అడుగుదాం సంతోషం